వాహన మిత్ర పథకం కింద ఆటో డ్రైవర్లకి, క్యా క్యాబ్ డ్రైవర్లకి ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున గవర్నమెంట్ అనేది నేరుగా వాళ్ళ ఖాతాలో వేస్తుంది. మనకు అందరికీ తెలిసిన విషయమే. సో ఈ పథకానికి ఏ విధంగా Apply చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, లాస్ట్ డేట్ ఎప్పుడు? ఇప్పుడు ఆల్రెడీ కొంతమందికి ప్రీవియస్ గవర్నమెంట్లో వాహన మిత్ర పథకం కింద పదివేలు అయితే పడి ఉంటుంది. వాళ్ళు మళ్ళీ Apply చేసుకోవాలా లేదా అనే దాని గురించి, తర్వాత నుంచి కొత్తగా Apply చేసుకోవాలి, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఫైనల్ లిస్ట్ అనేది ఎప్పుడు అనౌన్స్ చేస్తారు, దీని గురించి అయితే ఈ వీడియోలో అయితే నేను డిస్కస్ చేస్తానండి. సో హాయ్ అండి, నా పేరు Raja, welcome to my YouTube channel. So first అయితే మీరు ఈ వీడియో అయితే లైక్ చేయండి. సో ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకోరు, మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో గవర్నమెంట్ రిలేటెడ్ స్కీమ్స్ కానీ, అప్డేట్స్ గురించి కానీ, జాబ్ రిలేటెడ్ నోటిఫికేషన్ గురించి కానీ రెగ్యులర్గా అయితే వీడియోస్ చేస్తూ ఉంటానండి. వాహన మిత్ర పథకానికి ఎవరు ఎలిజిబుల్ అంటే ఫస్ట్ థింగ్ ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు. తర్వాత ఇవి ట్రక్కులు ఉంటాయి కదండి, ట్రక్కులు గూడ్స్ వెహికల్స్ అయితే అలో లేదండి. గూడ్స్ వెహికల్ ఇప్పుడు ఆటో కొంతమంది ఆటో ట్రక్ ఉంటుంది, సో లగేజ్ లగేజ్ అలాంటివి ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు మీరైతే ఎలిజిబుల్ కారు ఈ పథకానికి. ఓన్లీ ఆటో డ్రైవర్లు, ప్యాసింజర్స్ని ఎవరైతే తీసుకెళ్తున్నారో ఆటో డ్రైవర్లు కానీ, క్యాబ్ డ్రైవర్లు కానీ, తర్వాత ఈ మ్యాక్సీ క్రాబ్ క్యాబ్స్ ఉంటాయి కదా, అవి వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. ఈ ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో మీకు సొంతంగా వెహికల్ ఉండాలండి, మీ పేరు పైన వెహికల్ ఉండాలి, మీకు కంపల్సరీ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, ఆర్సీ ఉండాలి, ఫిట్నెస్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్సూరెన్స్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి. మీ పేరు పైన వెహికల్ అంటే వెహికల్ మీ పేరు పైన రిజిస్టర్ లేకుండా మీరు వేరే వాళ్ళది లీజుకి కానీ రెంట్కి కానీ తీసుకుంటే మీకైతే ఈ పథకం అనేది వర్తించదండి. First thing. So first thing మీకు ఏంటంటే మీ పేరు పైన వెహికల్ మీ పేరు పైన ఉండాలి, అంటే ఓనర్ మీరే ఉండాలండి. ఆటోస్ కానీ క్యాబ్స్ కానీ ఓనర్స్ అనేది మీ పేరు పైనే ఉండాలి. సో నేను చెప్పిన డాక్యుమెంట్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. తర్వాత మీకు రేషన్ కార్డు ఉండాలి ఖచ్చితంగా, బీపీఎల్ కార్డు అనేది ఉండాలి. తర్వాత మీ కరెంట్ ఛార్జీ ఉంటాయి కదా, ఆ యూనిట్స్ అనేది త్రీ హండ్రెడ్ యూనిట్స్ లోపలే ఉండాలి యావరేజ్గా. తర్వాత సిటీస్లో ఉండే వాళ్ళకి కానీ ఎవరైతే ల్యాండ్ అంటే వెయ్యి గజాల చదరపు గజాలు అనేది లోపలే ఉండాలండి. ఇప్పుడు మీకు ఏదైనా ఫ్లాట్ అలాంటివి ఏదైనా ఉంటే వెయ్యి చదరపు గజాల లోపలే ఉండాలి. తర్వాత మీ మీ ఫ్యామిలీలో ఎవరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనేది ఉండకూడదు. తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ అనేది సపోజ్ మీ పిల్లలు కానీ ఎవరైనా సరే ఎవరైనా మీ ఇంట్లో ఉండేవాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తుంటే మీకు కూడా ఈ పథకం అనేది వర్తించదండి. తర్వాత ఒకే ఇంట్లో అంటే ఫా కొడుకు కొడుకు తండ్రికి ఇద్దరికి ఆటోలు ఉన్నాయంటే ఒకరికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఓకేనా? సో ఇక్కడ ఈ పథకానికి ఎవరు ఎలిజిబుల్ అనే దాని గురించి మనం ఇప్పటిదాకా డిస్కస్ చేస్తాం. తర్వాత మనం ఇప్పుడు ప్రీవియస్ గవర్నమెంట్లో చాలామందికి మనకి ఈ వాహన మిత్ర పథకం కింద పదివేలు అయితే పడింది. వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే మీకు ఇంతకుముందు అమౌంట్ అనేది పడి ఉంటుంది కదా, మీరైతే ఇప్పుడేమో స్పెషల్గా అయితే అప్లై చేయాల్సిన పని లేదు. ఆ డేటా ఏదైతే ఉంటుందో గవర్నమెంట్ దగ్గరికి ఆల్రెడీ, అంటే పద్మూడో తేదీ అంటే శనివారం, శనివారంకి ఆ డేటా అనేది వెరిఫై చేస్తున్నారు. ఓకే, మీరేమి స్పెషల్గా మీకు ఆల్రెడీ పడింటే, మీకు అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉంటే మీరైతే స్పెషల్గా అప్లై చేయాల్సిన పని లేదు. సో డాక్యుమెంట్ అంటే ఆ డేటా అనేది ఆటోమేటిక్గా అనేది సచివాలయానికి వచ్చేస్తుందండి. మీరు ఒకసారి వెళ్ళి కనుక్కోండి మీ పేరు ఉందా లేదా అనేది. మనకి ఫైనల్ లిస్ట్లో వెళ్ళి ఒకసారి సచివాలయానికి వెళ్ళి కనుక్కోండి. ఇప్పటి వరకు అంటే ఇంతవరకు వాళ్ళకైతే వాహన మిత్ర పథకం ఎవరికైతే ఇంతవరకు అప్లై చేయలేదు, ఫస్ట్ టైం సపోజ్ కొంత రీసెంట్గా ఒక సంవత్సరం ముందు ఆటో అలా ఏదైనా కొని ఉన్న వాళ్ళు అయితే వాళ్ళైతే స్పెషల్గా మీరైతే పదిహేడో తేదీ నుంచి పంతొమ్మిదో తేదీ వరకు మీరు డైరెక్ట్ నేరుగా మీ సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవాలండి. సో మీరైతే పదిహేడు తేదీ నుంచి పంతొమ్మిది తేదీ వరకు సచివాలయంలో అప్లై చేసుకోవాలి. ఆల్రెడీ ఇంతకుముందు వాహన మిత్ర డబ్బులు పడిన వాళ్ళైతే మీరైతే ఎటువంటి అప్లై అప్లై చేయాల్సిన పని లేదు. మీ డేటా అనేది ఆటోమేటిక్గా సచివాలయానికి వచ్చేస్తుంది. ఇది కొత్తగా ఉండే వాళ్ళకి మాత్రం, ఓకేనా. సో ఇరవై ఒకటో తేదీ ఏమవుతుందంటే దీని గురించి వెరిఫై చేస్తారు. ఫైనల్గా ఇరవై నాలుగో తేదీ ఫైనల్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేస్తారండి. ఈ పథకానికి ఎవరెవరు ఎలిజిబుల్, ఎవరు ఎలిజిబుల్ కాదనేది సచివాలయం దగ్గర ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ చేస్తారు. ఓకేనా. మనకి అక్టోబర్ ఒకటో తేదీ ఫైనల్గా నేరుగా పదిహేను వేలు అనేది మీ ఖాతాలోకి నేరుగా వేస్తారు. ఓకే, మళ్ళీ ఇంకొకటి, ఇది చాలా ముఖ్యమైన అంశం అండి. చాలామందికి అన్నదాత సుఖీభవ కానీ తల్లికి వందనం స్కీమ్ కానీ అమౌంట్ పడలేదు, వాళ్ళ పేరు ఎలిజిబుల్లో ఉంది. ఎందుకు పడలేదు అంటే మీరు ఖచ్చితంగా మీ ఆధార్ నెంబర్ ఉంటుంది కదా, మీ ఆధార్ నెంబర్కి ఆధార్ నెంబర్ ఏదైతే ఉంటుందో కదా, మీ బ్యాంక్కి ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకోవాలండి. ఎన్పిసిఐ అనేది లింక్ లేకపోతే మీరు పేరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నా కూడా మీకు అమౌంట్ అనేది పడదండి. సో దాని గురించి నేను ఒక వీడియో అయితే చేశాను, ఏ విధంగా మీరు ఫోన్లోనే ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేది తెలుసుకోవచ్చు. నేనైతే డిస్క్రిప్షన్లో ఆ లింక్ పెడతానండి, మీరు ఆ వీడియో చూడండి. మీ ఫోన్లోనే మీ ఆధార్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా. ఈ ఎన్పిసిఐ లింక్ ఎందుకంటే మన గవర్నమెంట్కి సంబంధించిన స్కీమ్స్ డబ్బుల గురించి ఏదైనా సరే ఒక బ్యా ఒక అకౌంట్ నెంబర్కి మాత్రమే పడుతుందండి, అందుకోసం. సో చాలామందికి అయితే అన్నదాత సుఖీభవ అప్పుడు అయితే చాలామందికి ఇదే ప్రాబ్లం వల్ల పడలేదు వాళ్ళు ఎలిజిబుల్లో లిస్ట్. తర్వాత మీ బ్యాంక్ నెంబర్ ఏదైతే ఇస్తారో కొత్తగా రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు అది యాక్టివ్గా యాక్టివ్లో ఉండేలాగా చూసుకోండి. అంటే యాక్టివ్ అంటే మీరు గత సంవత్సరంగా ఆ అకౌంట్ని యూస్ చేస్తూ ఉండాలి, విత్డ్రాల్ చేస్తూ ఉండాలి. అలా లేదు అని ఇచ్చారనుకోండి, ఆ అమౌంట్ అనేది మీకు అది ఇన్యాక్టివ్లో ఉండడం వల్ల అమౌంట్ అనేది పడకపోవచ్చు. ఓకేనా. సో తర్వాత మీకు ఈ డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ కంపల్సరీ ఉండాలి, మీ పేరు పైన ఉండాలి. ఎవరైతే ఓనర్ ఉన్నారో వాళ్ళ పేరు పైన డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ అనేది ఖచ్చితంగా ఉండాలి. తర్వాత రేషన్ కార్డు ఉండాలి, ఫిట్నెస్ ఫిట్నెస్ సర్టిఫికెట్ ఉండాలి, ఇన్సూరెన్స్ సర్టిఫికెట్ ఉండాలి. ఇవన్నీ ఉండాలండి ఖచ్చితంగా మీరు అప్లై చేసేటప్పుడు. తర్వాత ఆధార్ కార్డు. సో మీరు సచివాలయంకి వెళ్ళేటప్పుడు ఈ డాక్యుమెంట్స్ అనేది ఖచ్చితంగా తీసుకెళ్ళండి.
ఓకేనా? ఇవి తీసుకెళ్తేనే వాళ్ళు డైరెక్ట్గా, మీరు ఆన్లైన్లో ఎక్కడ అప్లై చేసేదానికి అవకాశం లేదండి. మీరు నేరుగా సచివాలయానికి వెళ్ళి అక్కడ మాత్రమే పదిహేడో తేదీ నుంచి పంతొమ్మిదో తేదీ వరకు మాత్రమే ఉంది అప్లై చేసేదానికి. ఈ పదమూడో తేదీ అంటే మొన్న మొన్న అయితే పాతగా పాతగా ఇంతకుముందు మనకి వాహన మిత్ర స్కీమ్కి అమౌంట్ పడిన వాళ్ళ డేటా అనేది వెరిఫై చేస్తున్నారు. వాళ్ళకి ఏదన్నా అంటే వాళ్ళు ఇంకేదన్నా ఇన్కమ్ ట్యాక్స్ పేయర్సా, వాళ్ళు ఎలిజిబులా కాదని వెరిఫై చేస్తుంటారు ఆన్లైన్లో డేటా. మీరైతే సపరేట్గా అయితే అప్లై చేయాల్సిన పని లేదు. ఓకేనా? సో ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా ఉంటే సో లైక్ చేయండి, షేర్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్లో. గవర్నమెంట్ రిలేటెడ్ అప్డేట్స్ అనేది నేను అప్పటికప్పుడు వీడియోస్ అయితే చేస్తూ ఉండండి. Thank you so much for watching this video.